పరిస్థితి కనబడుతుంది. ఇగో చూడుర్రి, మొత్తం అదే కథ. ఏంది అసలు విషయం, ఎక్కడ ఉండాలి, ఇవాళ ఏంది, ఇవాళ ఏంటిది, నిన్నటి రోజున ఏంటి బతుకమ్మ పండుగ, బుజ్జమ్మ పండుగ అంటాం. ఇగో బతుకమ్మ ఆశీస్సులు కావాలి. ఎంగిలి పూలతో బతుకమ్మ సంబరాలు మొదలయ్యాయి. ఊరు ఊరు కొత్త శోభను సంతరించుకుంది. బుధవారం హనమకొండ 1000 స్తంభాల ఆలయ ప్రాంగణంలో బతుకమ్మ ఆడుతున్న మహిళలకు సంబంధించి చూస్తాం. రేవంత్ దృష్టి పడకూడదని సామాన్యుల్లో సర్కారు నింపిన భయం ఇది. ప్రజలలో గూడు కట్టుకున్న ఆందోళన. మూసీ తీరంలోని తమ ఇండ్లపై cm revanth reddy కాంగ్రెస్ దృష్టి పడకూడదంటూ దిష్టి తీస్తున్న వినాయక్ నగర్ కాలనీ వాసులు అంటూ కూడా మనం చూస్తాం. మూసీని మించిన కాంగ్రెస్ కంపు, కూల్చివేతల వ్యతిరేకతను దారి మళ్లించేందుకు డైవర్షన్ పాలిటిక్స్ నెంబర్ 1 కిలాడీస్. ఇగో ఇది అసలు విషయం, ఒక్కసారి చూడుర్రి. అక్టోబర్ 2 మీ అందరికీ తెలుసు గాంధీ జయంతి. గాంధీ కుటుంబంలో గాంధీ చెప్పిన 3 అంశాలను చెప్తా. చెడు మాట్లాడకూడదు, చెడు వినకూడదు, చెడు చూడకూడదు. కానీ అదే గాంధీ జయంతి రోజు నిన్న కొండా సురేఖ గారు మాట్లాడినాం. ఓ మహిళ అర్ధరాత్రి స్వేచ్ఛగా నడి రోడ్డుపై నడిచిన రోజే దేశానికి నిజమైన స్వాతంత్ర్యం వచ్చినట్లని ప్రవచించిన బాపూజీ పుట్టినరోజే ఓ మహిళ పట్ల సాటి మహిళే దారుణంగా వ్యవహరించింది. నిత్యం గాంధీ పేరు స్మరించే పార్టీ నుంచి బాధ్యతాయుతమైన మంత్రి పదవిలో ఉన్న కొండా సురేఖ సాటి మహిళ అయిన సినీ నటి సమంతను నడి రోడ్డుకి ఇచ్చి అవమానపరిచింది. నిన్న బతుకమ్మ పండుగకు ఆరంభం. ఒక ఆడబిడ్డను మిగతా ఆడబిడ్డలందరూ ఆత్మ గౌరవంగా గౌరమ్మగా గౌరవించుకునే ఎంగిలి పూల బతుకమ్మ రోజే మంత్రి కొండా సురేఖ సినీ నటి సమంతను ఎంగిలి మాటలతో కించపరిచింది. అనుచిత ఆరోపణలకు దిగి వ్యక్తిగత ఏంది వాహనానికి వ్యక్తిత్వాన్ని ఏంది అంటే దాడికి పాల్పడింది అంటూ కూడా చూడొచ్చు. ఒక్కసారి చూడొచ్చు. మూసీ డైవర్షన్ కోసం రేవంత్ రాంగ్ డైవర్షన్, సభ్యత మరిచి మంత్రి సురేఖ దిగజారుడు భాష. గాంధీ జయంతిన గాంధీ భవన్ వద్ద దుర్మార్గం, రాజకీయ దురుద్దేశంతోనే సినీ తారలపై బురద, వ్యక్తిగత అంశాలను ప్రస్తావిస్తూ శిలహాసనం, ఎఫ్టీఎల్ను దాటి పొర్లిన రాజకీయ ఏంది మురుగు, నీళ్ల శుద్ధి తర్వాత ముందు నోళ్ల శుద్ధి జరగాలి. సురేఖ తీరుపై దేశవ్యాప్తంగా విమర్శల వెల్లువ. పలు రాజకీయ సినీ ప్రముఖుల ఖండన, పిచ్చాస్పత్రికి పంపాలన్న అక్కినేని అభిమానులు అంటూ కూడా చూడొచ్చు. ఇటు కొండా సురేఖకు లీగల్ నోటీసులు, తప్పుడు ఆరోపణలపై బహిరంగ క్షమాపణ డిమాండ్, 24 గంటలలో చెప్పకపోతే చట్టపరంగా చర్యలు తప్పవని హెచ్చరిక. అక్కినేని కుటుంబంపై ఎందుకింత పగ అంటూ కూడా చూడొచ్చు. ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా చూడొచ్చు. సురేఖ వ్యాఖ్యలు అబద్ధం, అసంబద్ధం. మీ విమర్శలను సినీ ప్రముఖుల జీవితాలను వాడుకోవద్దు, తక్షణమే ఆ వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవాలి నాగార్జున. సురేఖ క్షమాపణ చెప్పాలి. బాధ్యత గల మంత్రులే నేరస్తుల్లా ప్రవర్తిస్తే ఎట్లా? రాహుల్ గాంధీకి చేసిన ఫిర్యాదులో అక్కినేని అమల, రాహుల్ గాంధీకి ఫిర్యాదు చేసిన అక్కినేని అమల. కొండా వ్యాఖ్యలపై బగ్గుమన్న సినీ వర్గాలు, ఏ చెత్త మాట్లాడినా చెల్లుతుందా? ప్రజల పట్ల మీరు బాధ్యతాయుతంగా ఉంటారనుకోవడం మూర్ఖత్వం. మీలాంటి నాయకులను చూస్తే అసహ్యం వేస్తుంది నాని. ఇది సిగ్గుమాలిన రాజకీయం. సినిమాలలో నటించే ఆడవాళ్ళంటే అంత చిన్న చూప. ప్రకాష్ రాజ్ మంత్రి వ్యాఖ్యలు సిగ్గుచేటు. మీడియాలో పతా శీర్షికల కోసం అసత్య వ్యాఖ్యలు చేయకూడదు. నాగ చైతన్య మంత్రి బాధ్యతతో ఉండాలి. విడాకుల వ్యక్తిగత విషయం, లేనిపోని లేనిపోనివి ఆపాదించొద్దు, సమ్మతితోనే విడిపోయాం, రాజకీయాలకేం సంబంధం, ఇతరులు ఇష్టం వచ్చిన రీతిలతో మాట్లాడడం సరికాదు, సమాజంలో ధైర్యంగా నిలబడ్డా చిన్న చూపు చూడొద్దు, మీ రాజకీయాల నుంచి నన్ను దూరం ఉంచకండి, ఇగో మీ రాజకీయాల నుంచి నన్ను దూరంగా ఉంచండి. సారీ, మంత్రి కొండ సురేఖ వ్యాఖ్యలపై నటి సమంత తీరు అంటూ కూడా చూడొచ్చు. మంత్రి సురేఖ వయస్సు 59 సంవత్సరాలు, 30 ఏళ్ల పాటు రాజకీయాలలో నలిగిన అనుభవం. ఏం మాట్లాడాలో ఏం మాట్లాడకూడదో తెలుసని అందరం అనుకుంటాం. సినీ నటి సమంత వయస్సు కేవలం 37 సంవత్సరాలు. ఆమె టాలీవుడ్కు వచ్చింది 14 ఏళ్ల వయస్సులో. తెలుగు రాజకీయాల గురించి ఆమెకి పెద్దగా తెలుసని అనుకోలేం. అయితేనేం మంత్రి సురేఖ బుధవారం తనపై చేసిన అసత్య వ్యాఖ్యల మీద సమంత ఎంతో హూందాగా, మర్యాదగా, గౌరవంగా స్పందించింది. ఆమె ప్రతిస్పందించిన తీరును సున్నితంగా ఉంటూనే వాడిగా జవాబిచ్చిందనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్న పరిస్థితి చూడొచ్చు. మొత్తానికి ఇది ఎంత కంపుగా మారిపోయింది అనేది కూడా మనం చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. రాజకీయాలలో ఎంత దారుణంగా మారిపోయింది అనేది చూడొచ్చు. మొత్తానికి నీచ రాజకీయం. మంత్రి కొండా సురేఖ దిగజారుడు ఆరోపణలు. మంత్రి పదవిలో ఉంటూ నీచమైన ఆరోపణలు, అసభ్యంగా లేకున్న ఎక్స్పోస్ట్ విషయంలో రాద్ధాంతం. అసలు సమస్యని పక్కదారి పట్టించేందుకేనా సునీల్ కొనుగోలు డైవర్షన్లో వ్యవహారం, వ్యక్తిగత వాహనమే లక్ష్యంగా కొనుగోలు ప్రణాళికలు, గత ప్రభుత్వ పెద్దల కుటుంబంపై నీచాతి నీచంగా పోస్టులు, ఎన్నికల హామీలు ఎగ్గొట్టారని ప్రజలలో తీవ్ర ఆగ్రహం, హైడ్రా మూసి విషయంలో సర్కార్ వ్యతిరేకత, ప్రభుత్వంపై దుమ్మెత్తిపోస్తున్న ప్రజలు, ఢిల్లీ స్థాయిలో కాంగ్రెస్ సర్కార్ చివాట్లు, దీని నుంచి దృష్టి మరల్చికే రాద్ధాంతం. గతంలో మాదిరిగానే వ్యక్తిత్వానికి వ్యక్తిత్వాన్ని దహనం చేసే విధంగా ప్లాన్, సొంత పార్టీ చిల్లర పోస్టులపై మాట్లాడని మంత్రి, పేదల సమస్యలను పూర్తిగా పక్కదారి పట్టించిన సర్కార్, సొంత మీడియా సహకారంతో సక్సెస్ఫుల్గా అమలు. కొండా సురేఖ మాటలు అబద్ధం అసంబద్ధం అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇక దానితో పాటుగా పూర్తి స్థాయిలో కూడా ఏంటి ఒకసారి చూడొచ్చు. మంత్రుల బలం లేకున్నా మంత్రాల బలం లేకున్నా తుప్పిర్ల బలం ఉండాలంటారు. అలాగే పనిచేసే ఉద్యమం లేనప్పుడు, ఉద్దేశం లేనప్పుడు దాని నుంచి తప్పించుకోవడానికి 1.25 లక్ష కారణాలు చూపిస్తుంటారు. ఇప్పుడు రాష్ట్రంలో నడుస్తున్న వ్యవహారం కూడా అలాగే ఉంది. ఒక అనవసరమైన అంశాన్ని పెద్దదిగా చేసి చూపించి అసలు అంశాన్ని పక్కదారి పట్టించే ప్రయత్నాలు విజయవంతంగా ముందుకు సాగుతున్నాయి. ప్రభుత్వ పెద్దల డైరెక్షన్లో సునీల్ కొనుగోలు సారథ్యంలో ప్రస్తుతం రాష్ట్రంలో ఓ నీచ రాజకీయ క్రీడ మొదలైంది. తెలంగాణలో ఎన్నడూ చూడని నీచాతి నీచాలను చూడాల్సి వస్తుంది. కొండా సురేఖ ఇంట్లో డ్రగ్స్ వాడతారా? సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న పోస్ట్. 22 యువతికి డ్రగ్స్ ఇచ్చారన్న ఆరోపణ, లైంగిక దాడి చేసి హత్య చేశారంటూ ప్రచారం. డ్రగ్స్ మోటాతో సురేఖ కూతురుకు సంబంధాలు హాట్ టాపిక్గా మారిన సోషల్ మీడియా పోస్ట్ అంటూ కూడా ఇదొక రకంగా చెప్పాలంటే చాలా బాధాకరమైన విషయం కూడా చూడొచ్చు. ఇక్కడ కొండా సురేఖ వ్యాఖ్యలకు సంబంధించి సీతక్క మాట్లాడింది. సీతక్క మీద చాలా గౌరవం ఉండే నాకు. కొండా సురేఖ మాటలలో తప్పు లేదు, మంత్రికి సపోర్ట్ చేస్తున్నా. కాంగ్రెస్ నేతల సినిమా వాళ్ళ పాత్రను బట్టి చెప్పాం.
ఇగో సినిమా వాళ్ళ పాత్రను బట్టి చెప్పాం. సీతక్క సురేఖను రెచ్చగొట్టద్దు, ఫైర్ బ్రాండ్ జగ్గారెడ్డి అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి ఎపిసోడ్ ఎక్కడికి దారి తీసినా కానీ YRTV తరపున నేనైతే చెప్తున్నా, మంత్రి కొండా సురేఖ గారు బాహాటంగా క్షమాపణ చెప్పి దీని మీద రేవంత్ రెడ్డి గారు స్పందించాలి. ఇలాంటి పునరావృతం కాకుండా కాంగ్రెస్ పార్టీ నుండి మేము చూస్తామంటూ వాళ్ళు కూడా పూర్తి స్థాయిలో చెప్పాల్సిన అవసరం ఉంది. దీంతో పాటు ఇక్కడ వ్యక్తిగత జీవితాలను ఎవరు డ్యామేజ్ చేయొద్దండి. అది కొండా సురేఖ అయినా, రేవంత్ రెడ్డి అయినా, సీతక్క అయినా, నాదైనా, నీదైనా, ఎవరిదైనా, బై కేటీఆర్ అయినా వ్యక్తిగత జీవితాల వరకు వెళ్ళకూడదు. వ్యక్తిగత జీవితాలను డ్యామేజ్ చేయకూడదు. ఎవరు చేసినా తప్పు తప్పే, దానిని క్షమించమని చెప్పండి. తప్పు జరిగింది, పొరపాటు జరిగింది, నేను క్షమాపణలు వేడుకుంటా అని చెప్తే అయిపోతుంది కదా. నిజంగా చెప్తున్నా, ఇలాంటిది దుర్మార్గాన్ని మనం ఎట్టి పరిస్థితులలో ఇలాంటి సంస్కృతిని తెలంగాణలో ప్రోత్సహించకూడదు. అసలు కేటీఆర్కు సమంతకు సంబంధమే లేదురా నాయన. ఎవర్రా మీరంతా, ఏ నుండి పుట్టుకొస్తారా, ఎందుకురా ఇలాంటి నీచాతి నీచమైన ప్రకటనలు? రైట్, ఇక మనం మిగతా వార్తల్లోకి వెళ్ళే ప్రయత్నం అయితే చేద్దాం. మొత్తానికి ఏం జరిగింది అనే విషయానికి మీ అందరికీ తెలుసు. హైదరాబాద్లో ఈడీ